నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో బోధన్ కోర్టులో అక్కడ ఉన్నటువంటి జడ్జి మానవత్వాన్ని చాటుకున్నారు. సో ఇప్పుడు ఆయన మానవత్వం మీదే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది, పెద్ద ఎత్తున ప్రశంసల వెల్లువ కురుస్తోంది. అంటే నడవలేని స్థితిలో ఉన్నటువంటి వృద్ధ జంట పట్ల న్యాయమూర్తి వ్యవహరించినటువంటి తీరుపైన ఇప్పుడు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. న్యాయం కోసం బాధితులు కోర్టులను ఆశ్రయిస్తూ ఉంటారు. కోర్టుల్లో ఎలాగైనా న్యాయం జరుగుతుందని వారందరూ భావిస్తూ ఉంటారు. తమకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకునేందుకు కోర్టు మెట్లెక్కుతారు. బాధితులైన నిందితులైన కోర్టుకు రావాల్సిందే. నేరం రుజువైతే శిక్ష పడటం ఖాయం. కానీ ఓ కేసులో నిందితులుగా ఉన్న వారి వద్దకు న్యాయమూర్తి నడిచి వస్తే ఇది పెద్ద సంచలనం. అదే సంచలనం తెలంగాణలో రికార్డుకెక్కింది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కూడా ఇలాంటి ఘటనే. నిజామాబాద్ జిల్లా బోధన్ కోర్టు ప్రాంగణంలో ఈ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ప్రస్తుతం ఆ సన్నివేశం యొక్క చిత్రాలు, వీడియో వైరల్గా మారుతుంది. తమ కోసం స్వయంగా న్యాయమూర్తే రావడంతో ఆ నిందితులు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఇంతకీ ఏం జరిగింది? బోధన్ కోర్టులో తీర్పు చెప్పాల్సిన న్యాయమూర్తి ఏం చెప్పారు? నిందితుల వద్దకు రావడానికి కారణం ఏంటో ఒక్కసారి చూస్తే అందరికీ ఖచ్చితంగా ఒక మానవ దృక్పథంతో జడ్జి తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ అనాల్సిందే. ఆ జడ్జికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజామాబాద్ జిల్లాలోని రుద్రూర్ మండలం రాయ్పూర్కు చెందినటువంటి సాయమ్మ గంగారాం అనే దంపతుల పైన కోడలు వరకట్నపు సంబంధించినటువంటి వేధింపుల కేసు నమోదు చేసింది. అంటే 498A case పెట్టింది. ఈ కేసుకు సంబంధించి తరచూ ఆ దంపతులు కోర్టుకు హాజరవుతూ ఉండేవారు. అదేవిధంగా 2 వారాల క్రితం కూడా ఆ వృద్ధ జంట కేసు నిమిత్తం బోధన్ కోర్టుకు వచ్చారు. అయితే వారు నడవలేని స్థితిలో ఆటోలో కోర్టు ప్రాంగణానికి వచ్చారు. అక్కడే అనూహ్య ఘటన చోటు చేసుకుంది. వాళ్ళు కూడా ఊహించలే. వృద్ధ దంపతులు నడవలేని స్థితిలో కోర్టుకు వచ్చిన విషయం ఎవరైతే అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తి సాయి శివ దృష్టికి వచ్చింది. దీంతో వారి పరిస్థితిని చూసి చలించిపోయిన సదరు న్యాయమూర్తి బెంచ్ వదిలి స్వయంగా వారి వద్దకు నడుచుకుంటూ వచ్చారు. కోర్టులో ఉండాల్సిన న్యాయమూర్తి అలా తమ ముందుకు రావడంతో ఆ వృద్ధ దంపతులు ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. దంపతుల వద్దకు వచ్చిన జడ్జి కేసుకు సంబంధించినటువంటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అయితే ఈ వృద్ధ దంపతులపై వారి కోడలు 2021లో కేసు నమోదు చేసింది. అదే ఏడాది డిసెంబర్లోనే తెలంగాణ పోలీసులు ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. కానీ గడిచినటువంటి 3 ఏళ్లలో 30 హీరింగ్స్ పూర్తి చేసుకున్నప్పటికీ ఫైనల్ తీర్పు గత నెల 22కు రిజర్వ్ చేసింది కోర్టు. అంతా విన్న న్యాయమూర్తి బాధితులు ఎవరైతే A1 మరియు A2లో 490A sections కింద మోపినటువంటి అభియోగం ప్రూవ్ కాకపోవడంతో వారి తప్పేమీ లేదని నిర్ధారించుకున్నటువంటి ఆ వ్యవహారంలో కేసును కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఆ వృద్ధ జంట పట్ల న్యాయమూర్తి వివరించినటువంటి తీరు పట్ల సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తున్నాయి. ఇలాంటి ఆదర్శవంతమైన తీర్పు ఇచ్చిన జడ్జి గురించి ఇప్పుడు దేశం చర్చించుకుంటుంది. ఆయన ఎవరు, ఆయన నేపథ్యం ఏంటి, అందరూ ఆరాధిస్తున్నారు. జడ్జి సాయి శివ హైదరాబాద్లోని మహాత్మా గాంధీ లా కాలేజీలో లా పట్టా పొందారు. 2023లో సివిల్ జడ్జి పరీక్షలో ఉత్తీర్ణులయ్యారు. ఆయన జడ్జిగా నియమించబడ్డారు. గతంలో జడ్జి శివ ఇంటర్వ్యూలో చెప్పిన వివరాల ప్రకారం ఒకసారి మనం చూస్తే ఆయన ఉద్దేశాలు ఏంటో అర్థమవుతుంది. చిన్నప్పటి నుంచి నాకు చట్టపరమైన విషయాలపై ఆసక్తి చాలా ఎక్కువ అని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. బాధితుడు కానీ లేదంటే నిందితుడి మధ్యలో ఉండటానికే నేను న్యాయమూర్తి పాత్రను ఎంచుకున్నానని ఆయన గత ఇంటర్వ్యూలో తెలిపారు. సో ఈ నేపథ్యంలో న్యాయమూర్తులు ఇలా ఉంటే తప్పకుండా న్యాయమే గెలుస్తుందని ప్రజలు కూడా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితులు. వాళ్లకు న్యాయం పట్ల నమ్మకం ఏర్పడుతోంది ఇలాంటి ఘటనలు చూసిన తర్వాత. అంతేకాకుండా తమ వద్దకు స్వయంగా న్యాయమూర్తి రావడంతో వృద్ధ దంపతుల ఆనందం అంతా ఇంత కాదు. తమ బాధను గుర్తించి తమ తప్పేమీ లేదని కేసును కొట్టివేయడంపై కూడా వారు హర్షం వ్యక్తం చేశారు. న్యాయ నిపుణులు అట్లాగే బార్ కౌన్సిల్ సభ్యులు కూడా ఈ ఘటన ద్వారా న్యాయం యొక్క మానవీయ కోణాన్ని గుర్తు చేస్తుందని, ముఖ్యంగా కష్టతరమైనటువంటి వాద్యాలు కూడా ఇట్లాంటి ఘటనల ద్వారా ఖచ్చితంగా గుర్తు వస్తుందంటూ కూడా అందరూ ఆ జడ్జిని ప్రశంసిస్తున్నారు. సో మనం కూడా జడ్జి సాయి శివకు ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మీరు కూడా ఈ ఘటనపై మీ అభిప్రాయాల్ని మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.